నమస్తే, welcome to Political Bridge. అసలు రాజధానిపై జగన్మోహన్ రెడ్డి గారి స్టాండ్ ఏంటో ఇప్పటికీ వైసీపీ నేతలకు క్లారిటీ లేదు. కొంతమంది ఏమో మూడు రాజధానులకు వ్యతిరేకంగా ఉన్నారు, మరి కొంతమంది ఏమో అమరావతికి వ్యతిరేకంగా ఉన్నారు. ఇప్పుడు తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి అమరావతిపై విష ప్రచారం చేశారు. చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో ఎటువంటి పర్మిషన్స్, ఎన్జీటీ వాళ్ళ పర్మిషన్స్ తీసుకోకుండా భవనాలను నిర్మిస్తున్నారు, దీనిపై సుప్రీంకోర్టు కూడా జోక్యం చేసుకోవాలి అని విమర్శలు చేశారు. దాదాపుగా అమరావతిని నిర్మించడానికి రెండు లక్షల కోట్ల వరకు అవసరం పడుతుంది. ఇప్పుడు ప్రభుత్వానికి భారంగా మారింది అమరావతి ప్రాంతం అని, ఇది మునిగిపోయే ప్రాంతం అని మాట్లాడుతున్నారు. అంతేకాదు, రాజధాని అనేది రాజ్యాంగంలో లేదు, ముఖ్యమంత్రి ఎక్కడుంటే అదే రాజధాని అని మాట్లాడుతున్నారు కదా. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, రాజధాని ఎక్కడుంటే ముఖ్యమంత్రి అక్కడుంటారు, కానీ ముఖ్యమంత్రి ఎక్కడుంటే రాజధాని అది అయిపోదు. ఒకవేళ దావోస్ వెళ్ళినా కానీ, లండన్ వెళ్ళినా కానీ, లేదంటే రేపు ఎక్కడైనా జైలుకి వెళ్ళినా కానీ అవి మన రాజధానులు అయిపోవు. రాజధాని అనేది రాష్ట్రానికి ఒక గ్రోత్ ఇంజన్ లాగా ఉంటుంది. పెట్టుబడులను తీసుకురావడంలో రాజధాని అనేది కీలక పాత్ర పోషిస్తుంది ఏ రాష్ట్రానికైనా. ఈ మాత్రం విషయం తెలుసుకోలేకుండా అసలు రాజధానిపై విమర్శలు చేయడం జగన్మోహన్ రెడ్డి గారికి అసలు కరెక్టేనా? అంతేకాదు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినప్పుడేమో రాజధానిలో కమ్మ సామాజిక వర్గం ఎక్కువగా భూములు ఉన్నాయి, రాజధాని ప్రాంతం మునిగిపోయే ప్రాంతం అని విమర్శలు చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చినా గానీ జగన్మోహన్ రెడ్డి గారు రాజధానిపై మాత్రం తన నిర్ణయాన్ని మార్చుకోవడం లేదు. ఇప్పటికీ విష ప్రచారాన్ని చేస్తున్నారు. రాజధాని మునిగిపోయే ప్రాంతమే, ఇక్కడ నీళ్లు లేవు, మరి రోడ్లు లేవు, కరెంటు లేదు అని విమర్శలు చేస్తున్నారు. మరి అన్ని లేనప్పుడు ముఖ్యమంత్రిగా మీరు ఐదు సంవత్సరాలు అక్కడి నుంచే పరిపాలన చేశారు కదా, మరి కనీస సౌకర్యాలను మీరెందుకు కల్పించడంలో విఫలమయ్యారు? ఇప్పుడెందుకు విమర్శలు చేస్తున్నారు? అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారు పర్మిషన్స్ తీసుకోకుండా భవనాలు నిర్మిస్తున్నారు అంటున్నారు కదా. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదిహేనులోనే ఎన్జీటీ వాళ్ళ పర్మిషన్స్ తీసుకున్న తర్వాతే అమరావతిలో నిర్మాణాలు చేపట్టారు. మళ్ళీ ఇప్పుడు ఈ సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు దాదాపుగా యాభై వేల కోట్ల వరకు టెండర్లు పిలిచి అక్కడ రాజధానిలో నిర్మాణాలు చేపడుతున్నారు. రైతులు కూడా రెండో దశ భూ సమీకరణ కోసం స్వచ్ఛందంగా భూములు ఇస్తున్నారు ప్రభుత్వానికి. అంతేకాదు, కేంద్ర ప్రభుత్వం కూడా అమరావతి రాజధానిగా ఉండడానికి గెజిట్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తుంది. ఈ సమయంలో మళ్ళీ మీరు రాజధానిపై మరొకసారి విష ప్రచారం చేశారు. కాదు, రాజధాని అనేది నదీ తీర ప్రాంతంలో నిర్మిస్తున్నారు విమర్శలు చేస్తున్న మీరు, మన దేశ రాజధాని అయిన ఢిల్లీ అనేది యమునా నది తీరానే ఉంది. గుజరాత్ అయిన అహ్మదాబాద్, లేదంటే న్యూయార్క్, లండన్, నెదర్లాండ్స్, ఇలా చాలా ప్రపంచంలో చాలా నగరాలు అనేవి నదీ తీర ప్రాంతంలోనే ఉన్నాయి. వాటన్నిటికీ లేని ఇబ్బందులు ఒక్క అమరావతి ప్రాంతం మీదే ఎందుకు మీరు మాట్లాడుతున్నారు? అమరావతి ప్రాంతమే మునిగిపోతుంది అని ఎందుకు విమర్శలు చేస్తున్నారు?
ఇప్పటికీ అమరావతి మీద మీరు గనక నిర్ణయం మార్చుకోకపోతే మిమ్మల్ని ప్రజలు ఎప్పటికీ అంగీకరించరు. ఒక రాజకీయ నాయకుడికి ఎప్పటికైనా అన్ని ప్రాంతాలు, అన్ని సామాజిక వర్గాలు అనేవి సమానంగా చూడాలి. అప్పుడే ఆ రాజకీయ నాయకుడికి మనుగడ సాధించగలగలరు రాష్ట్రంలో. మీరు మొదటి నుంచి కోస్తాంధ్ర ప్రాంతం మీద విషం కక్కుతూనే ఉన్నారు. అందుకని అమరావతి నాశనం చేశారు అని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. మీరు ఇప్పుడు తాజాగా అమరావతి మీద చేసిన విమర్శల వల్ల ఇన్ని రోజులు కూటమి ప్రభుత్వం పట్ల అసంతృప్తి వ్యక్తం చేసిన ప్రజలు కూడా ఇప్పుడు మరొకసారి కూటమి ప్రభుత్వం పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే ఈ రాష్ట్రానికి మేలు జరుగుతుంది అనుకునేలాగా చేశారు. ఇన్ని రోజులు మీ గ్రాఫ్ పెరుగుతుంది అనుకున్న సమయంలో ఒక్కసారిగా మీరు అమరావతిపై చేసిన విమర్శల వల్ల భస్మాసుర హస్తంలాగా మీ పతనాన్ని మీరే తెచ్చుకున్నట్లయింది. ఇన్ని రోజులు భోగాపురం ఎయిర్పోర్ట్ విషయంలో కానివ్వండి, మెడికల్ కాలేజీల విషయంలో కానివ్వండి, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు విషయంలో కానివ్వండి, ప్రజలు సానుకూలంగా కొంతవరకు మీ వైపు ఉన్నారు. ఒక్కసారిగా మీరు అమరావతిపై చేసిన విమర్శల వల్ల మరొకసారి మీ నిజ స్వరూపం ఏంటో ప్రజలు తెలుసుకున్నారు. మళ్ళీ మీరు మరొకసారి అధికారంలోకి వస్తే అమరావతిని నాశనం చేస్తారు అని ప్రజలు కూడా నిర్ణయించుకున్నారు. అందులో మీరు కూటమి ప్రభుత్వం పట్ల దేవుడుగా మారారు. మీరేమంటారు? కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.